హాయ్, అందరికీ నమస్కారం అండి.
గత మూడేళ్లుగా ఇంజనీరింగ్ డిగ్రీ యూనివర్సల్ వృత్తి విద్యా కళాశాలను ఫీజు రీయింబర్స్మెంట్ రాక అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ప్రైవేట్ కళాశాలలు నిర్వహించే యాజమాన్యాలు, కళాశాలలో బోధించే ఉపాధ్యాయ అధ్యాపకులు, కళాశాలలో చదువు అభ్యసించే పూర్తి చేసిన విద్యార్థులు అనేక ఇక్కట్లను ఎదుర్కొంటున్న దుస్థితి. గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించిందని ప్రైవేటు కళాశాలలో యాజమాన్యాలు వాపోతున్నారు.
ప్రైవేట్ యాజమాన్యాలకు రియంబర్స్మెంట్ చెల్లించకుండా, అసలు ఫీజు రియంబర్స్మెంట్ అంటే ఏంది? ఈ ఫీజు రియంబర్స్మెంట్ని ఎవరు చెల్లించ ఎవరు అమలు చేశారంటే, గత రెండు వేల నాలుగు సంవత్సరంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా అయ్యారు. రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో పేద మధ్యతరగతి విద్యార్థులకు సంబంధించి పేద విద్యార్థులు కూడా చదువుకుంటారు ఫీజు రియంబర్స్మెంట్ ప్రవేశపెడితేనే ఒక ఉద్దేశంతో రాజశేఖర రెడ్డి గారు ఈ పథకాన్ని ప్రవేశపెట్టడం అనేది జరిగింది. అంటే ఈ ఫీజు రియంబర్స్మెంట్ అనేది ప్రతి సంవత్సరం కూడా ప్రభుత్వం చెల్లిస్తేనే పేద మధ్యతరగతి విద్యార్థులు ఈ చదువుని కొనసాగటానికి, చదువుని అభ్యసించడానికి అవకాశం అనేది ఉంది.